హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? This is Meenakshi. Welcome to our channel vamshimeenu. మేము పండగకి, sankranti పండగకి warangal వచ్చాము మా ఇంటికి. మా మమ్మీ వాళ్ళ ఇల్లు, మా అత్తయ్య వాళ్ళ ఇల్లు ఒక దగ్గరనే. మాకు sankranti ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళకు బోనాలు ఉన్నాయి. దానికి ముందు appalu చేసుకుంటాము. మా మమ్మీ వాళ్ళు appalu చేశారు. సో ముందు మా అత్తమ్మ వాళ్ళ అప్పాలకు మేము పిండి పట్టేయడానికి పిండి గిన్నెకి వచ్చామన్నమాట. మా ధరన్ ఫుల్ అల్లరి. అక్కడ చెట్లు బాగున్నాయి. అక్కడ పాము కనిపిస్తుంది కదా, నేను చూసాను అన్నమాట అక్కడ పిండి గిన్నెలో. దాన్ని ఆమలవాస అంటారేమో, గ్రీన్ కలర్లో ఉంది పాము. నెక్స్ట్ డే వచ్చేసి మార్నింగే మనకు గొబ్బెమ్మలకు పేడ ఇంకా నవధాన్యాలు, గడ్డి పొరక అవి ఉంటాయి కదా, అవి అమ్మడానికి అంకుల్ వచ్చాడు. మా మమ్మీ అవి తీసుకుంది. 10 రూపీస్ 20 రూపీస్ తీసుకొని ఆవు పేడ అంట, గడ్డి పొరక, అలాగే నవధాన్యాలు ఇచ్చారు. అదే రోజు మేము అత్తమ్మ వాళ్ళ ఇంట్లో appalu చేసాము. madugulu, sakinalu, గ్యారెలు, లడ్డూలు చేసింది అత్తమ్మ. నేను పూర్తి అంటే మేకింగ్ ప్రాసెస్ వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే ఫుల్ బిజీ ఉండే. మేమే మా అక్క, నేను, మా అత్తమ్మే చేయడం వల్ల అసలు అంత టైం దొరకలేదు. నెక్స్ట్ డే వచ్చేసి మన గంగిరెద్దులు వస్తారు కదా sankranti అంటే. కాకపోతే వీళ్ళు ఏంటంటే గంగిరెద్దుని తీసుకురాలేదు, వాళ్ళే వచ్చి డబ్బులు వసూలు చేస్తున్నారు. ఇక్కడ గొడవ ఏంటంటే మాకు 50 కావాలి అని అతను, మా అత్తమ్మ 10, 20 ఇస్తే తీసుకోవట్లేదు. అదే గొడవ జరుగుతుంది చాలాసేపు. మా ఏరియాలో ఫుల్ కోతులు అయిపోయాయి. అసలు కుక్కల కంటే జనాల కంటే కోతులే ఎక్కువ వచ్చేస్తున్నాయి. మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మాకు appalu చేయడానికి కూడా ఎంత ఇబ్బంది అయిందంటే, ఎప్పుడు ఎక్కడ బయట, ఎందుకంటే appalu ఎక్కువగా బయట చేస్తాము. సో మాకు ఫుల్ ఇబ్బంది అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ చెప్తా ఉంది మన గ్యారెలు ఎలా చేయాలో.
పిండి ఎన్ని కిలోలు? 3 కిలోలా? ఉప్పు.
ఉప్పు కొంత వేయాలి, చారడు కొంచెం అంత
ఇంకా
కారం వేయాలి.
ఫస్ట్ ఉప్పు వేసేసి
కారం వేయనా? చాలు. ఇంత ఉప్పు, ఇంత కారం, కారం అంత చాలు.
కారం. ఉప్పు ఎంతనా కారం అంతనా?
బాగా కారం. కళ్యమాకు,
రుబ్బిందా? వేసినావా నల్లా?
రుబ్బలేదు.
రుబ్బని మరి అట్లయితే ఎట్లా?
సరే, అదైతే ఉల్లాక.
ఉల్లాకు, ఉల్లాకు ఉల్ల అయితలేదు అది.
ఉల్లి ఆకు
కళ్యమాకు ఉన్నది.
కడిగిన.
కరివేపాకు.
కళ్యపాకు, నువ్వులు,
నువ్వులు.
నువ్వులు చాలా పోసినాం. ఇంకే
దేవు దేవు.
నువ్వులు
పల్లీలు మిక్సీలో రుబ్బినా కొంచెం
ఆ, కొంచెం పల్లీలు ఇటు మిక్సీలో పట్టుకొని వేయాలి.
కొంచెం కచ్చపచ్చ. ఇంకేంటి, కొంచెం ఎల్లిపాయ గిన్నెన్ని, మన గిన్నెన్ని ధనియాలు రెండు మిక్సీలో పట్టుకోవాలి. టేస్ట్ బాగుంటుంది గారెలకు.
ఓ కొత్త రెసిపీ మా మమ్మీ ట్రయింగ్ ఇవాళ.
ఇది వచ్చేసి 3 కేజెస్ పిండి అన్నమాట. దానికి తగ్గట్టు మా అమ్మమ్మ చెప్పింది. అందులో మేము హాట్ వాటర్, ఎవరైనా హాట్ వాటర్ వేసి పిసుకుతారంట. సో మమ్మీ కెటిల్లో హాట్ వాటర్ వేసేసి కలిపేస్తుంది. గంట పెట్టి ఎందుకు కలుపుతుందంటే హాట్ వాటర్ కదా, చేతితో కలపడం చాలా ఇబ్బంది అవుతుందని గంట పెట్టి కలుపుతుంది అనమాట. మా మమ్మీ ఏంటంటే కొంచెం కొంచెం మనకి ఎంతైతే అవసరం ఉందో అంతే అంతే పిండి కలుపుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి గారెలు అని చెప్పింది. సో అంతా కొంచెం కొంచెం కలుపుదాం అనుకున్నాం, కానీ ఆల్రెడీ మాకు అది లేట్ నైట్. మేము అత్తమ్మ వాళ్ళ ఇంట్లో appalu చేసి మళ్ళీ నేను మా మమ్మీ వాళ్ళ ఇంటికి వచ్చి చేశాను. మా ధరన్ కష్టపడుతున్నాడు అనమాట. మాకు ఆల్రెడీ లేట్ నైట్ అయిపోయింది ఆ రోజు. మేము దాన్ని గారెల మిషన్ తోటైనా దాన్ని పూరీల మిషన్ అంటారు. అండ్ మా అన్నయ్య, నేను, మా డాడీ అందరు కలిసి వస్తాము. అన్నీ కాల్చి పడుకునే వరకు 11:30 12 అయిపోయింది. ఆ నెక్స్ట్ డే వచ్చేసి నేను మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి appalu చేశాను. అది మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ వాళ్ళు అక్కడే ఉంటారు, మా ఇంటి దగ్గర వాళ్ళు కూడా. నాకు sakinalu పోయడం అంటే చాలా ఇష్టం అన్నమాట. ఒక 5 ఇయర్స్ బ్యాక్ అలా నేర్చుకున్నాను. ఒక 3 ఇయర్స్ నుండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. అదొక పెద్ద వర్క్లా అనిపించదు. ఎవరెవరికైతే sakinalu పోయడం వచ్చో కమెంట్ చేయండి. అలాగే బోనాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళు కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీకు బోనాలు ఎలా చేసుకున్నాం మా అత్తమ్మ వాళ్ళు, ఏంటి ప్రాసెస్ అనేది చాలా క్లియర్గా వీడియో పెడతాను. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి, లైక్ కూడా చేయండి. Thanks for your love అండి. మాకు 2 మంత్స్లోనే 1000 సబ్స్క్రైబర్స్ వరకు వచ్చారు. ఈ sankranti అయిపోయే వరకు 1000 అయిపోతాయి అని అనుకుంటున్నాను. Thanks for watching our video. Please subscribe.